ఈ యొక్క స్కూల్ గ్రౌండ్ ని ప్రతి విషయంలో మాకు సహకరించినటువంటి మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం వారికి, బ్రదర్ వినోద్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలను శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తున్నాము.
రావాలి, మీ జత రావాలి.
అలాగే ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఈ యొక్క మాన్ఫోర్ట్ స్కూల్లో 4th class నుండి 10th class వరకు, 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న బాయ్స్ కి హాస్టల్ సదుపాయం కొత్తగా నిర్మించడం జరిగినది. కొత్త బిల్డింగ్స్ లో ఈ యొక్క హాస్టల్ పాఠశాల నిర్మించడం జరిగినది. కావున విద్యార్థులు, తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నట్లయితే మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యాన్ని వచ్చి సంప్రదించగలరని కోరుతున్నాం.
భోజన టోకెన్స్ తీసుకెళ్ళాలి. రైస్ సోదరులు భోజన టోకెన్స్ తీసుకువెళ్ళి భోజనం చేయాలి.
ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బాసాని అన్నపరెడ్డి, తుమ్మా సుష్మా జ్యోతి మరియు తుమ్మా రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం బాసాని రాకేష్ రెడ్డి గారు. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాలి మరెడ్డి అలితమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాలి రాయపరెడ్డి గారు. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కండా శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కండా వెంకటేశ్వర్లు గారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు నందిపాటి సైదులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నందిపాటి ముఖేష్ గారు, principal, Sri Chaitanya techno school, Armoor, Nizamabad. ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు రాయ చిన్నపరెడ్డి మరియు కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బహుమతి గోకులూర్మారెడ్డి గారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు శ్రీ సాయి తేజ ఎలక్ట్రికల్స్ మరియు శానిటర్ మఠంపల్లి ప్రొపరేటర్ పిల్లుట్ల సాయిబాబా గారు. ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మ రాజారెడ్డి రోజుమేళ్ల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జె సుధాకర్ రెడ్డి తుమ్మ మరియు కీర్తిశేషులు సింగారెడ్డి ఆదర్శ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు బానోతు తులసిరామ్ గారు మరియు అంటూ రవి గారు.
మాకు దాతలుగా సహకరించినటువంటి గోకుల్ లూతుమారెడ్డి గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా శుభోదయ జనసంఘ కమిటీ వారిని ఆహ్వానిస్తున్నాం. గాదే పవన్ రెడ్డి గారు, గాదే జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే కండా వెంకటేశ్వర్లు గారు వారి తరపున తిరుమల రెడ్డి బాలరెడ్డి గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
హలో గురు, ఏ రాలేదేంది? అయితే కుర్రోడు అయితే అవ్వదేడా, నువ్వు ఉండాలా? నిన్ను అడుగుతున్నారు సబ్స్క్రైబర్లు. కమిటీ వాళ్ళు కూడా అడిగారు నిన్ను, ఏంది మనోడు రాలేదు అని. ఏమో మాకు తెలియదని చెప్పాము. ఎవరు ఎవరు నమ్మరు అబ్బా. ఏమి
కండా వెంకటేశ్వర్లు గారి తరపున తిరుమల రెడ్డి బాలరెడ్డి గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అనుకుంటా. 10, 11 రెండు ఉన్నాయి. 11 మ్యాచ్ రోడ్ అవుతుంది బాగా. ఆహా, వచ్చారు.
అలాగే గోకుల్ లూతుమారెడ్డి గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
కన్సలేషన్ 11 ప్రైజ్ 3000. ఏమో ఏదైనా కానీ ఏం తెలియదు. ఎవరు ఎవరు లేరు కూర్చోడానికి. రాలా. ఏమో ఇద్దరే కనిపిస్తున్నారు.
రెండు జతలు కొన్నారు నీట్గా నీకు తర్వాత వెళ్ళిపోయాడు.
తదుపరి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాయం సబేశ్వర్ రెడ్డి గారిని, గోలుమారి జోసెఫ్ రెడ్డి గారిని, ఏరువ రాజశేఖర రెడ్డి గారిని,
అదే అయిపోయింది పని.
క్రాంతి గారిని, గాదె బాలరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏడ ఇంట్లో ఉన్నావాడా? ఇంకా అవ్వలేదా? ఇంకా ఇందాకేంది? ఓకే, వస్తా అయితే. ఎవరికి లేదు, నేను రేపు వడ్లపూడి వెళ్ళి కోర్టు బండ్లు తీసుకొని వెళ్ళి మళ్ళీ వస్తాను.
గొలుమారి జోసెఫ్ రెడ్డి గారు,
సాయంత్రం పందెం మళ్ళీ
ఏరువ రాజశేఖర రెడ్డి గారు,
కమిటీ వాళ్ళకి ఫోన్ చేస్తే రామ్మా అన్నారు. అకామిడేషన్
గాదె బాలరెడ్డి.
మరి ఆడ అకామిడేషన్ లేదు కదా, ఇక్కడ అకామిడేషన్ ఉన్నారు.
రేయ్, ఫోటో తిరుగుతురా బయట.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK బుల్స్ సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ జత రెడీగా ఉండాలి. 11వ జత రెడీగా ఉండాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 నిమిషముల 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిరిగిరి వెంకటేశ్వరరావు గారు, సంజయరావుపేట, సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, దండూరి శ్రీరాములు గారు, కుంటకడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, పుట్టకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి, బేర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన వెంకట నర్సయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. 5 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదో జత వారు బయలుదేరి రావాలి. 4 నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, పుట్టకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, దండూరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతారు. రెండేగా ఒక్క నిమిషము ఉన్నది. రండి బాబు, కర్ర తీసుకురండి. ఆరో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతారు.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK బుల్స్ సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2786 అడుగులు. 2786 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
లాస్ట్ కాడ ఇది.